AM న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా పుంగనూరులో యువకుడిపై ఏఎస్ఐ దాడి చేయడం కలకలం రేపుతోంది. వివరాలకు వెళ్తే పుంగనూరు పట్టణ అర్బన్ పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐ దామోదర్ దురుసుగా ప్రవర్తించి తనపై చేయి చేసుకున్నాడని మహబూబ్ బాషా అనే బాధిత యువకుడు పేర్కొన్నాడు. పుంగనూరు పట్టణంలోని హైస్కూల్ వీధిలో కాపురం ఉండే షేక్ మహబూబ్ బాషా కొత్తపేటలో చికెన్ దుకాణం నిర్వహిస్తున్నాడు. వ్యాపార లావాదేవీల కారణంగా మరో వ్యక్తికి డబ్బులు బాకీ పడ్డాడు. సరైన సమయంలో చెల్లించనందున మహబూబ్ బాషాపై పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీస్ స్టేషన్కు పిలిపించి ఏఎస్ఐ తన మీద చేయి చేసుకున్నారని బాధితుడు ఆవేదన వ్యక్తం చేశాడు.
మహబూబ్ బాషా. నేను కొత్తపేట సర్కిల్లో చికెన్ షాప్ పెట్టుకుంటున్నాను. నేను వ్యాపారం చేసినాను. సిద్దిక్ అనే వ్యక్తి దగ్గర వ్యాపారం చేసినాను. రెండున్నర వెయ్యి రెండున్నర లక్షల నుంచి రెండు ఆరు లక్షల వరకు అప్పు ఉన్నాను. నేను ఆయన చెప్పినాను, పదహైదో తేదీ కుదురుతుంది ఇస్తానని. పదహైదో తేదీ కుదరలేదు. మళ్ళీ టైం అడిగినాను, ఐదో తేదీ ఇస్తానని. చెక్ రాసి ఇమ్మన్నాడు, చెక్ రాసి ఇచ్చినాను. ఐదో తేదీ టైం ఇంకా ఉంది. ఐదో తేదీ ఈరోజు మూడో తేదీనే. నిన్న వచ్చేసి ఎట్లా అంటే అట్లా అంగడి కాడ వచ్చి బూతులు మాట్లాడి చెప్పేసిపోయినాడు. నేను అడిగి అడుక్కొని చెప్పినాను, నా వల్ల కావడం లేదు, ఐదో తేదీ టైం ఇచ్చినావు కదా, ఆ రోజు ఇస్తాననేసి. కానీ ఈరోజు తెల్లారితోనే ఏఎస్ఐ సార్ ఫోన్ చేసినారు, టిఫిన్ చేస్తా ఉంటే ఇట్లా స్టేషన్ దగ్గరికి రారా అని. నేను హడావడిగా పోతిని. ఆడపోతే నా మాట ఎవరు వినడం లేదు. ఇట్లా అప్పు ఉన్నావంటే కూడా అవును సార్ అని చెప్పినాను. డబ్బులు పెట్టరా ఇట్లా అట్లా అట్లా అని ఎట్లా ఎట్లా తిట్టినాడు. నా వల్ల కాదు సార్, నేను వ్యాపారం చేసినాను, వ్యాపారంలో లాస్ అయిపోయినాను, నేను ఇస్తానన్నాను. ఐదో తేదీ వరకు టైం అడిగినాను, ఇస్తానని చెప్తే కూడా సార్ ఎట్లా అంటే అమ్మ అమ్మ నాయన అని చెల్లెలు ఎట్లా అంటే బూట్లు తిడుతున్నాడు. ఎందుకు సార్ తిడుతున్నాడు అంటే వచ్చి పైన వచ్చి కొట్టినాడు. ఈ పక్క కొట్టి ఇది కన్ను అంతా ఎర్రగా అయిపోయింది. ఆయన నా మాట ఏమీ వినడం లేదు, నా వల్ల కావడం లేదు. ఈ పక్క అంతా ఇది ఎంత నొప్పి ఎత్తుకునింది. నా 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 పక్క ఎవరు మాట్లాడడం లేదు. స్టేషన్లో అంతా వచ్చి నాకే అరుస్తున్నారు కానీ వాని పక్క ఏం పట్టలేదు. నేనేం తప్పు చేయలేదు సార్, వ్యాపారం చేసినాను, లాస్ అయిపోయినాను, నా వల్ల అవడం లేదు. కానీ ఏడో లోన్ తీసి ఇస్తానని చెప్పినాను, ఆడికి ఒప్పుకోవడం లేదు. ఎస్ఐ సార్ వచ్చి ఎట్లా అంటే అమ్మ చెల్లెలకి ఎట్లా అంటే అట్లా ఇంట్లో వాళ్ళకంతా తిడతాన్నారు. ఎందుకు సార్ తిడతాన్నారు అంటే ఇట్లా పెట్టి కొట్టినారు. కొట్టే కొట్టేకి వస్తాడు. వాళ్ళు ఏమన్నా అంటే నా మాట ఏమి వినడం లేదు, నాకు నా ఏం ఇక్కడ ఏం లేదు సార్, నేను కావాలంటే మేము మసీదుకి గిసీదుకి పోవాలని అనుకుంటున్నాను మా వాళ్ళ దగ్గరికి. ఈ ప్రకారంగా సతాయిస్తే నా వల్ల కావడం లేదు. ఇంత నొప్పి ఎత్తుకొని నేనేం తప్పు చేసినాను సార్, నేను ఎత్తి వ్యాపారం చేసినాను అంతే. నేను అప్పు అప్పు కూడా తీసుకున్నాను అందుకని వ్యాపారం చేసినాను, వ్యాపారంలో లాస్ అయిపోయినాను. నా వల్ల ఇప్పుడు కావడం లేదు. నన్ను పెద్దోళ్ళ దగ్గరికి నా పెద్దోళ్ళ దగ్గరికి నేను పోతా ఉన్నాను.